హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ దయచేసి వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి చూసిన వెంటనే. సో ఏంటక్క పెనం పెట్టేసి గరం గరంగా వస్తుంది వాటర్ అని చెప్పి చూస్తున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో పిండి వంటలు చేస్తున్నాం. మీకు తెలుసో లేదో, గులాబీ పువ్వులు అంటాం మా సైడు. పువ్వులు, దాంతోపాటుగా సకినాలు. తెలంగాణ అయితే సకినాలు అంటారు, మా సైడ్ అయితే పిండి చక్రాలు అంటాము. సో అవైతే ప్రిపేర్ చేస్తున్నాము. పండగకి రాలేదు కదా, పండగ అయిపోయిన తర్వాత వచ్చాము. ఇంకా మా బాప అయితే ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంది. సో పెనంలో ఫస్ట్ వాటర్ వేసేసి బాగా హీట్ అయిన తర్వాత అవి వాటర్ బయట పారిస్తే కొంచెం ఆయిల్ అవన్నీ మంచిగా ఎగుతాయి అని చెప్పేసి మా పాప వాటర్ ఏమనింది. సో అదే చేస్తున్నాను నేను. అయితే పిండి అయితే కలిపేసాం గులాబీ పువ్వులకు. ఫస్ట్ గులాబీ పువ్వులు చేద్దామని చెప్పేసి. వెనక్కి బ్యాక్గ్రౌండ్ అవన్నీ చూసి భయపడకండి, మా మా సైడ్ ఇంతే, ఇంకా పల్లెటూర్లు ఇట్లనే ఉంటాయి. సో వీడియో తీసిన వాళ్ళు ఎవరూ లేరు, ఏదో నేనే తీసుకుంటాను, నేనే అలా చేసుకుంటాను, అందుకే సరిగ్గా రాలేదు. బట్ లాస్ట్ అయితే చూపిస్తాను మీకు మేము ఎన్ని చేసాము ఏంటి అనేది. ఇంకా ఫస్ట్ అయితే గులాబీ పూలు చేస్తున్నాము. నేనే తీసుకుని నేనే చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. ఇంకా నాకు సపోర్ట్ ఎవరు లేరు, ఇంకా స్టి అదే స్టిక్ కూడా ఏం లేదు. అయితే ఇంక ఇవైతే మా చెల్లికి, నాకు, మా పిన్నికి ఇలా కొంచెం కొంచెం అయితే సర్దుకుంటాము. నేను వెళ్ళిపోతుందని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో మీ అందరికీ తెలుసు, మా బాప అంటే మా మాయల ఆవిడ, మా అమ్మ లేదు, మా అమ్మల అన్నయ్య ఉంటుంది కదా, ఉంటాడు కదా, వాళ్ళ మిస్సెస్. సో ఇదనమాట. ఇంకా అన్నీ పంపకాలు చేస్తుంది ఇప్పుడు మా బాప. చేసేసాము నిన్న పిండి చక్కెరలు కూడా చేసేసాము. ఆ వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే మధ్యలో బాబు లేచాడు, ఆడికి తినిపించడము, మళ్ళీ ఆడికి తినిపించేసిన తర్వాత మళ్ళీ మేము తినడం, చాలా లేట్ అయిపోయింది. మేము లంచ్కి ముందు ప్రిపేర్ అదే మామూలుగా స్టార్ట్ చేసాము. లంచ్ అంటే ఒక లెవెన్ టెన్ థర్టీ ఇట్లా స్టార్ట్ చేసాము. అప్పటికి మాకు అయ్యేసరికి టూ అయిపోయింది అనమాట. ఆకలి ఆకలి మీద తిన్నాము, చేసాము సారీ. అయితే ఇంకా మధ్యలో బాబు కూడా లేచాడు, వాడికి కూడా నేను తినిపించాను. ఇంకా అవన్నీ అయ్యడం వల్ల లేట్ అయిపోయింది. నేను ఇంకా మధ్యలో క్లిప్స్ అయితే ఏం యాడ్ చేయలేదు, డైరెక్ట్ ఇంకా పెట్టేస్తున్నాను. బాగా వచ్చాయి కదా పువ్వులు అయితే. ఇవన్నీ కూడా నేనే చేశాను. చాలా అంటే ఇవన్నీ కూడా నేనే చేశాను. మధ్యలో బాబుకి తినిపించినంతసేపు మా బాబు చేసింది. ఇవన్నీ నాకు అంటే గులాబీ పూలు చేయడం వచ్చు, ఎందుకంటే అప్పుడు మా పిన్ని ఒకసారి నేర్పించింది. పిండి కలపడం కూడా వచ్చు. కొంతమంది మైదాతో చేస్తారు, కొంతమంది గోధుమ పిండితో చేస్తారు. మేమైతే ఎక్కువ శాతం మైదా గోధుమ పిండి వేసాము. కొంచెం ఒక పావు కేజీ లాగా మైదా వేసాము. అందులో కేజీ గోధుమ పిండి పావు కేజీలా మైదా వేసి వరిపిండి కూడా వేసాము. అట్లా కలుపుకున్నాము. సమానంగా షుగర్ కూడా వేసుకోవాలి, లేకపోతే స్వీట్నెస్ ఉంటేనే బాగుంటాయి ఇవి. ఇంకా అలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇవైతే నాకు చక్కెరలు అయితే రావు, మా బాపే చేసుకుంది. అవి చుట్టడం అయితే నాకు రాదు, అంతా కూడా మా బాపే చేసుకుంది ప్రాసెస్ అంతా. మా ఊర్లో ఎవరైనా మా బాపకే పిలుస్తుంటారు అంటే చేయడానికి. సాధారణంగా కొంచెం రావన్నమాట మా ఊర్లో కొంతమందికి చేయడం. ఇంకా ఎవరికైనా అవసరమైతే మా బాపకే పిలుస్తూ ఉంటారు. టేస్ట్ అయితే బాగుంటాయి. రైస్ అయితే వెంటనే మా పాత బియ్యం అనమాట ఇవి. సో ఆడించుకొని వెంట వెంటనే కడిగి ఆడించేసి అప్పటికప్పుడే చేస్తాము. స్టాక్ ఉన్న పిండి కూడా చేసుకుంటారు.
వెంట వెంటనే చేసాము, గట్టిగా వచ్చేస్తే అనుకున్నాము, కానీ తింటే మామూలుగానే ఉన్నాయి, గట్టిగా లేవు, అలా అని చెప్పేసి మెత్తగా లేవు, కరెక్ట్గా ఉన్నాయి. సరే బాగా వచ్చినాయి టేస్ట్ అయితే. ఇంకా నువ్వులు వాము వేసి పిండి అయితే కలుపుకుంటారు వరిపిండి. ఈ సకినాలకైతే మా సైడ్ సకినాలు అనము, చక్కెరాలు అంటాము, పిండి చక్కెరాలు అంటాము. సో టేస్ట్ అయితే బాగుంటాయి. ఇంకా అందరికీ కవర్లో వేసి సర్దడం అవన్నీ చేస్తున్నాము. ఈలోపు మా ఆయన వచ్చాడు. మా ఆయన వచ్చి మా ఆయన టేస్ట్ చేయడానికి నేను ఇచ్చాను, బాగున్నాయి అన్నాడు. మా ఆయన ఎప్పుడు నాకు ఎక్కిరిస్తూనే ఉంటాడు, నీకు ఏ వంటలు రావు ఏ వంటలు రావని. మనం ఇంటి దగ్గర ఉండి ఏమైనా చేస్తే వస్తాయి. మనం ఎక్కడ ఉద్యోగాలు చేసినా అక్కడ ఏం చేసుకుంటాం, మన పని ఇంటి దగ్గర తిండికి రోజు అన్నం వండుకొని కూర వండుకొని తినడానికి టైం సరిపోద్ది. ఇంకా ఇవన్నీ ఏటు వండుతాము, ఎప్పుడో టైం ఉంటే వండుతాం అనుకోండి. కాకపోతే మా ఆయన గుర్తించట్లేండి నా టాలెంట్ని. మరి ఎక్కువ తక్కువ లేకుండా అందరికీ సమానంగా వేసేసాము. అందులో వేసేసి ఇంకా ప్యాకింగ్ అయితే చేసేసాము. మా ఆయన తినమని ఇస్తే పెద్ద ఓవరాక్షన్ చేస్తాను చూడండి. వీడియో తీయమన్నా తీయడు, లేకపోతే హ్యాపీగా నేను అవన్నీ వేసాను కదా పువ్వులన్నీ, అవన్నీ కూడా వీడియో తీయమంటే తీయననేసాడు. ఇంకా సర్లే ఎందుకులే బతిమాలడము అని చెప్పేసి ఇంక నేను కూడా ఊరుకున్నాను. మీకు తెలుసా అంటే గులాబీ పువ్వులు వేసినప్పుడంట ఆ పెనంలో మనం ఆ గులాబీ పువ్వు వచ్చి ఉంటుంది కదా, అది కొద్దిసేపు వేడి వేడి నూనెలో పెడితే వెంట వెంటనే పువ్వులు బయటకు వచ్చేసి ఈజీ అవుతుంది అనమాట ప్రాసెస్. ఇంకా నేను కూడా అట్లనే చేశాను, నాకు వచ్చి తెలుసు, మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ నాకైతే తెలుసు. జాబ్ వచ్చిన తర్వాత ఇదే మళ్ళీ ఫస్ట్ టైం అనుకుంటాను నేను గులాబీ పువ్వులు తిన్నాము. చాలా రోజుల నుంచి తినలేదు, అప్పుడు ఎప్పుడో తిన్నాను అంతే. అసలు చాలా రోజులు అయిపోయింది తిని, మళ్ళీ ఇప్పుడు చేసుకున్నాము. మా పిన్నికి పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తిన్నోళ్ళు లేరు. మా చెల్లి స్కూల్ అదే కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా మా చెల్లి అయితే ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, మా తీక్షణ వాళ్ళు, వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువ వేసాము. నేనైతే నా నేను తింటాను, మా హస్బెండ్ తింటాడు. జైష్వాల్ అయితే ఇప్పుడిప్పుడు తినడం స్టార్ట్ చేస్తున్నాడు వాడు ఇటువంటివి. కాకపోతే మేము కూడా ఒకవేళ సౌజీ కావాలంటే నేను సౌజీకి ఇచ్చేస్తాను. కాకపోతే ఇక్కడ ఉంటే ఎవరైనా చేసుకోవచ్చు, కానీ అంత దూరంలో ఉంటాం కదా, మన సైడ్ ఫుడ్ దొరకదు కాబట్టి తీసుకెళ్తూ ఉంటాను. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తినాలని ఉండాలి కాబట్టి ఇంకా తీసుకెళ్తూ ఉంటాను, లేకపోతే అవసరం లేదు. ఇంకా చాలా అయితే చేసాము. ఇంకా నేనైతే కవర్లో వేస్తున్నాను, లెక్క పెట్టేసి మరీ వేస్తాను, సమానంగా రావాలి మామూలుగా అందరికని చెప్పేసి. ఇంకా కొంచెం కొంచెం అందరం సర్దుకున్నాంలేండి, మరీ ఎక్కువైతే కాదు. కాకపోతే అందరికీ ఒక్కరనుకోండి పట్టుకెళ్ళిపోవచ్చు, ఎక్కువ అవుతాయి. ఒక ముగ్గురు నలుగురు చెయ్యాలి అంటే కొంచెం కొంచెమే, మరి ఇంకా సర్దుకున్నప్పుడు కొంచెం కొంచెం వస్తాయి. బట్ ఏదైనా నలుగురు కలిసి తింటే బాగుంటుంది కదా మనం చేసినవని చెప్పేసి ఇంకా అందుకే అలా నేనైతే నా బట్టలు చూసి నా గెటప్ని చూసి ఇంకా దాన్ని నా చుట్టూ ఉన్న వాతావరణం చూసి భయపడకండి. మా తాతయ్య స్టార్టింగ్లో అప్పుడెప్పుడో ఇల్లు కట్టాడు, ఇది పాత ఇల్లు, అందుకే ఇలా ఉంది. సో అప్పటి ఇల్లులు అనమాట ఇవి. మా వీళ్ళు అప్పుడులో మా తాతయ్య ఒక్కడే ఇల్లు కట్టాడు, అంతకుముందు ఎవరు ఉండేవి కాదు. ఎప్పుడు వచ్చినా సరే మా సౌజీ మా బాబుకి చక్కెరలు అయితే చేయమంటుంది, ఎందుకంటే వాళ్ళ సైడు మా వైజాగ్ అనమాట వాళ్ళది, వాళ్ళ అత్తయ్యలకు చేయడం రాదు ఇవి. ఇంకా అందుకే ఇక్కడ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ చేయించుకొని తీసుకెళ్తుంది.
నా నేనైతే నేను ఎలాగో నేను ఊర్లో ఉంటాను కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు మా బాబు చేస్తుంది. కానీ నేను వచ్చినప్పుడల్లా చేయమంటే సౌజీ అయితే ఇంకా వాళ్ళ అత్తయ్యలకు రావు కాబట్టి ఇంక ఇవే చేయమంటది ఎక్కువ. వాళ్ళు జంతికలు అటువంటివి చేసుకోవడానికి వాళ్ళకు వచ్చు. ఇంకా ఇవి వీటితో పాటుగా వైజాగ్ వెళ్ళిన తర్వాత మా చెల్లి జంతికలు అవి చేస్తానన్నది, సో అవి కూడా కొంచెం పట్టుకెళ్తాము. ఇవన్నీ కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత, కలకత్తా వెళ్ళిన తర్వాత ఏం తినడానికి తీసుకురాలేదని మళ్ళీ అక్కడ ముర్రోమనం కన్నా కొంచెం వేసి తీసుకెళ్ళడం బెటర్ అనిపించింది నాకైతే. ఇంక ఇందులో హాట్ కూడా ఉండాలి కాబట్టి అందుకే ఇంకా జంతికలు కూడా కొంచెం కారంగా ఈసారి చేసి తీసుకెళ్తాము. అక్కడ ఏం దొరకట్లేదు అసలు. నాకు ఎందుకు వచ్చాను రా బాబు కలకత్తా అనిపిస్తుంది. బీహార్లో ఉండేటప్పుడు ఎంత ప్రశాంతంగా ఉండేవారమో, నిజంగా చెప్తున్నాను. బీహార్లో ఎంత ప్రశాంతంగా ఉండేదో డ్యూటీ కానీ, అక్కడ మనుషులు కానీ, వాతావరణం కానీ ఏదైనా. కానీ ఇక్కడికి వచ్చే నుంచి మాకు అస్సలకే నచ్చలేదు. కానీ తప్పదు, ఈ మూడు సంవత్సరాలు ఏదో కట్ చేసేసి సైలెంట్గా ఇంకొక దగ్గరికి వెళ్ళిపోవాలి. అంటే దూరంగా ఉంటే ఈ బాధలన్నా నేనైతే మా బాబుకే చేయమన్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపిస్తుంది అనమాట, ఇంటికి నుంచి ఏమీ తెచ్చుకోలేదు అని చెప్పేసి. మనకి చేసుకోవడానికి టైం కూడా ఉండదు. ఇంకా అందుకే ఇంటి నుంచి ఏమైనా పట్టుకెళ్ళడం బెటరు. మీలోనే ఎవరైనా సరే ఇంకా పచ్చళ్ళు అటువంటివన్నీ, చిన్న చిన్నవి అప్పడాలు అటువంటివన్నీ కూడా తీసుకెళ్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఇటువంటివి చేస్తారా? చేస్తే కామెంట్ చేసి చెప్పండి నాకు. Bye bye.